హాయ్ ఫ్రెండ్స్, మా పాప స్కూల్లో సైన్స్ ఫెయిర్ ఉందని చెప్పా కదా, అందులో కొన్ని ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ మీ ముందుకు వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి చూసేద్దాం. ఎంట్రన్స్లో ఫెస్టివల్స్ గురించి తెలిసేలా ఒక ఆర్ట్ ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగుందో. అన్ని ఫెస్టివల్స్, హోలీ, తర్వాత దివాళీ, అయోధ్య, తర్వాత మనకు వచ్చేసి అయోధ్య, ఉగాది, అలాగే రంజాన్, క్రిస్మస్. చూడండి క్రిస్మస్ తాత, శాంటా గిఫ్ట్ ఎంత బాగుందో. నెక్స్ట్ ఇది వచ్చేసి జురాసిక్ వరల్డ్, అందులో ఎంట్రన్స్ కనిపించేలా. నెక్స్ట్ మన క్లాస్ రూమ్స్కి వెళ్తే అన్ని క్లాస్ రూమ్స్ ఉన్నాయి, కానీ మేము ఒక త్రీ ఫోర్ క్లాస్ రూమ్స్ మాత్రమే వెళ్ళామండి. అందులో కొన్ని బాగున్నవి మీకు ప్రజెంట్ చేద్దామని చెప్పి వీడియో తీసాం. చూడండి ఇల్లు ఎంత బాగుందో, ఇల్లు విలేజ్, ఆ విలేజ్ చూడండి గ్రీన్ కలర్. సో ఇక్కడ my animals, Jurassic parts of the body, అలాగే traffic rules, traffic signals, small home to welcome vegetables, అలాగే ఇక్కడ వచ్చేసి flowers, first aid kit, plant, village. చూడండి village, some village. So monitor ఎంత బాగా ఉంది చూడండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం please like, share and subscribe my channel.